నువ్వు నడిచే దారిలో అరుస్తున్న ప్రతి కుక్కకి సమాధానం చెబుతూ పోతే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. అరవడం దాని నైజం మిత్రమా. ఆలోచన వెనుకడుగు వేసినప్పుడే ఆవేశం ముందుకు తోస్తుంది. ఆలోచనతో చేసే పని సత్ఫలితాలను ఇస్తుంది. ఆవేశంలో చేసే పని అనర్థాలను తెచ్చిపెడుతుంది మిత్రమా. నీ దారిలో ముళ్ళు ఉన్నాయని ప్రయాణం ఆపకు. లక్ష్యం దూరం అవుతుందని నీపై విమర్శలని ఆశీర్వాదాలుగా, నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా, ఆస్తి అంతస్తులు లేవని ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో ముందడుగు వెయ్యి. కొన్ని రోజులు ఆలస్యం అవ్వచ్చేమో కానీ విజయం వచ్చి నీ ముందల ఉంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కున వేలేసుకుంటారు. అది గెలుపంటే. వెక్కిరింతలు చూసి వెనక్కిపోతే తర్వాత ధిక్కరించిన ఫలితం ఉండదు మిత్రమా. నిందించడానికి అలవాటు పడిన నాలిక సాధించుకునేదేది ఉండదు, పోగొట్టుకోవడం తప్ప. ఇది నిజం. విమర్శిస్తున్నారు అని విఫలమయ్యామని ప్రయత్నించడం ఆపేసి ఉంటే ఇప్పటికీ చాలా అద్భుతాలను చూసి ఉండేవాళ్ళం కాదేమో. విమర్శలేని విజయం ఎక్కడా లేదు మిత్రమా. వంటి నిండా ఆభరణాలు లేవని ఎప్పుడూ బాధపడకు. పెదాలపై చిరునవ్వు ఉంచుకో. మనసు నిండా మంచితనాన్ని నింపుకో. గుండె నిండా ధైర్యాన్ని నింపుకో. వీటికంటే విలువైన ఆభరణాలు ఎక్కడా దొరకవు మిత్రమా. కొన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా దొరకని ప్రశాంతత మన ఆలోచనలను మార్చుకుంటే దొరకవచ్చు. మనిషికి భక్తి కలిగినప్పుడు ఆహారం ప్రసాదమవుతుంది, నీళ్ళు తీర్థమవుతుంది, ఆకలి ఉపవాసం అవుతుంది, సంగీతం కీర్తన అవుతుంది, డబ్బులు ధర్మం అవుతుంది, పని సేవ అవుతుంది, హృదయం దేవాలయం అవుతుంది, ప్రయాణం యాత్ర అవుతుంది, మనిషి మహర్షి అవుతున్నాడు. అందరినీ ప్రేమించు కానీ ఎవరిని నమ్మకు. అన్నిటినీ ఇష్టపడు కానీ దేనికి ఆశపడకు మిత్రమా. నమ్మకద్రోహం నమ్మకద్రోహం నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే ఇంకెక్కడ ఉంటాను, విశ్వాసం అనే ముసుగులో నీ ప్రక్కనే ఉన్నాను అన్నదట గుర్తుంచుకోండి, మనం నమ్మిన వారే మనల్ని వెన్నుపోటు పొడుస్తారు. ఇది నిజం.